ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా స్వాగత సుమాంజలి. డియర్ ఫ్రెండ్స్, portfolio ten ఈ పోర్టుఫోలియో టెన్కి సంబంధించి సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, పెడగాజీ ఆఫ్ సోషల్ సైన్సెస్ ఈ అంశానికి సంబంధించి ఒక మోడల్ పోర్టుఫోలియో మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, మనకి సమాజంలో వివిధ వ్యక్తులు రకరకాల వ్యాపారాలు చేస్తుంటారు. పల్లె ప్రాంతమైనా పట్టణ ప్రాంతమైనా వ్యాపారాలు చేస్తుంటారు. దీనికోసం రకరకాల వాహనాలు వినియోగించుకుంటూ ఉంటారు. అది పళ్ళ వ్యాపారం కావచ్చు, కొబ్బరి పండ్ల వ్యాపారం కావచ్చు, లేకపోతే ఇసుక లాంటి వస్తువులు. అలాగే సీజన్ వ్యాపారం ఉంటుంది. సీజన్ వ్యాపారంలో సంబంధించి తాటి తేగలు కానీ, లేకపోతే ముంజులు కానీ, ఇలా దుంపలు కానీ, పళ్ళు కానీ ఈ సీజన్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే రెగ్యులర్గా అరటిగల వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే అలాగే పళ్ళు అమ్మేవాళ్ళు, నేరుగా అమ్మేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది ముక్కలుగా చేసి అమ్మేవారు కొంతమంది ఉంటారు. అలాగే పూల వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, సైకిల్ ఉపయోగించుకుంటారు. ఇలాగ రకరకాలుగా వివిధ రకాల వ్యక్తులు తమ జీవనోపాధి కోసం రకరకాల పనులు చేయడం కోసం రకరకాల వాహనాలు వాడుతూ ఉంటారు. ఇక్కడ మనకి పెడగాజీ ఆఫ్ సోషల్ సైన్సెస్లో ఈ పోర్టుఫోలియో సంబంధించి మనకిచ్చిన అంశం సబ్జెక్ట్ నుండి ఒక భావన తీసుకుని విద్యార్థులు చురుగ్గా పాల్గొనే ఒక ఏదైనా ఒక కృత్యాన్ని రూపకల్పన చేయమన్నారు. ఆ యొక్క కృత్యంలో విద్యార్థులందరూ కూడా చురుగ్గా పాల్గొనే విధంగా ఏదైనా ప్రత్యేక అభ్యసన ఫలితాలు సాధించడానికి ఒక కృత్యాన్ని కూడా తయారు చేయండి అని ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించి పోర్టుఫోలియో తయారు చేయమన్నారు. చాలా సులువుగా ఇది తయారు చేయొచ్చు. చక్కటి మాడ్యూల్లో ఈ అంశం మీరు ఆల్రెడీ మాడ్యూల్లోని అంశాలు అవగతం చేసుకుంటారు. అవగతం చేసుకున్న తర్వాత ఈ పోర్టుఫోలియో చేయడం, మంచి పోర్టుఫోలియో మీరు తయారు చేసుకునే అవకాశం ఉంది మిత్రులారా. మిత్రులారా, సబ్జెక్ట్ సాంఘిక శాస్త్రం, గ్రేడు ఏడవ తరగతి, అధ్యాయం పన్నెండులో రవాణా వ్యవస్థ ప్రాధాన్యత అనే అధ్యాయం ఉంది. దీనికి సంబంధించి రవాణా వ్యవస్థ జీవనోపాధి అనే అంశాన్ని నేను తీసుకోవడం జరిగింది. నిజంగా మనకి ఏ పాఠ్యాంశం తీసుకున్నప్పటికీ మన మిగతా శాస్త్రాల కంటే భిన్నంగా ఉండే ముఖ్యంగా సహజ సామాజిక వాతావరణం కలిగి ఉండే మంచి శాస్త్రం ఏదైనా ఉందంటే సాంఘిక శాస్త్రంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మన రాజ్యాంగ విలువలు కాపాడుకోవడంలో, అలాగే ప్రాకృతిక విషయాలు కానీ, మానవ విలువలు, స్వేచ్ఛ, నమ్మకం, వైవిధ్యం ఇలాంటి, అలాగే వ్యక్తిగత గౌరవం, సామాజిక గౌరవం నిలిపేందుకు అనేక రకాల అంశాలు జోడించి ఈ యొక్క పోర్టుఫోలియోను మనం తయారు చేసుకోవాలి. అలాగే జీవనోపాధి సంబంధించి నేను అంశం తీసుకోవడం జరిగింది. జీవనోపాధి సంబంధించి చక్కటి అవగాహన అందరికీ ఉంది.
రకరకాల ఒకే ప్రాంతంలో ఒకే రకమైన జీవనోపాధి దొరకదు. దీనికోసం వేరే ప్రాంతాలు మనం వెళ్ళవలసి ఉంటుంది. పల్లె ప్రాంతమైనా పట్టణ ప్రాంతమైనా అక్కడ ఒక్కొక్క పల్లె ప్రాంతంలో వ్యవసాయ పనులు ఉండొచ్చు, పల్లె పట్టణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమలు ఉండొచ్చు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. దీనికి మనం రకరకాల వాహనాలు వాడుతూ ఉంటాము. దానికి సంబంధించి ఒక చిన్న అంశాన్ని జీవనోపాధి రవాణా వ్యవస్థ అనే అంశాన్ని నేను తీసుకోవడం జరిగింది. మీకు మాడ్యూల్లో లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ అనేవి మీరు తీ తీసుకోవడం జరిగిన రకరకాల అంశాలని దీని జోలికి పోవడం లేదు. ఇక్కడ మనకి ఆశించిన అభ్యసన ఫలితాలని ఇవ్వడం జరిగింది. నేను తీసుకున్న అంశం జీవనోపాధి సంబంధించి. ఇక్కడ మనకి చాలా రకాల అంశాలు మనం రాయొచ్చు. మానవ అవసరాలు తీర్చడంలో రవాణా వ్యవస్థ ఎంతగానో ఉపయోగపడుతుంది. యథార్థం. ప్రజల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడడానికి ఈ రవాణా వ్యవస్థ అనేది ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది. ఒకరిపై ఒకరు గౌరవం ఖచ్చితంగా కలుగుతుంది. మనం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసేటప్పుడు చక్కగా అక్కడ వారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అలాగే వ్యాపారులు వినియోగదారుల మధ్య నమ్మకం, ఇది చాలా ముఖ్యమైన అంశం జీవనోపాధిలో. ముఖ్యంగా ఒక వ్యాపారం చేస్తున్నామంటే ఒక నమ్మకం అనేది ఉండాలి చేసే వ్యాపారికి వినియోగదారుడికి మధ్య. అప్పుడే వారిద్దరి మధ్య మంచి నమ్మకం అనేది ఉంటుంది. అలాగే అందుబాటులో అవసరమైన సామగ్రి అందుకోవచ్చు. మనకి వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు సామగ్రి ఉంటుంది. మనకి ఒక కూరగాయలు అవసరం, మన ప్రాంతంలో దొరకదు. ఆ యొక్క సైకిల్ మీద మోటార్ సైకిల్ మీద వచ్చే వ్యక్తి దగ్గర మనం కొనుగోలు చేయొచ్చు. లేకపోతే ఒక మోటార్ సైకిల్ ద్వారా తెచ్చి ఒక ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్న చిన్న దుకాణం దగ్గర మనం కొనుగోలు చేసుకునే అవకాశం, అంటే అందుబాటులో మనకి సామగ్రి ఈ యొక్క రవాణా వల్లే మనకు కలిగిందని చెప్పొచ్చు. అలాగే రవాణా వ్యవస్థ కారణంగానే కుటుంబాన్ని పోషించుకోవడానికి జీవనోపాధి కలిగిందని అవగాహన ఏర్పడుతుంది ఖచ్చితంగా ఈ యొక్క రవాణా వ్యవస్థ కారణంగానే. ఎందుకంటే ఖచ్చితంగా ఒక జీవనోపాధి పొందాలంటే వేరే దూరం వెళ్ళవలసి ఉంటుంది. దూరం వెళ్ళాలంటే రవాణా వ్యవస్థ ఉండాలి. ఆ రోజున చూడండి, ఎవరైనా ఒక ప్రతి వారు కూడా రోజు పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఏదో చిన్న ఉద్యోగం ఉండొచ్చు. ఆ రోజున వారికి సరైన సమయంలో వాహనాలు లేవు. ఇంకా తదుపరి వెళ్ళినా ప్రయోజనం లేదని వెనక్కి తిరిగి వస్తారు. ఆ రోజు అంతా కూడా పనిపోతుంది. ఆ రోజు కుటుంబ పోషణలో ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. అలాగే జీవనోపాధిలో భూగర్భ వనరుల పాత్ర. అవును, ఇక్కడ ఇక్కడ జీవనోపాధికి రవాణా వ్యవస్థకు సంబంధం, దానికి సంబంధించి పెట్రోలు డీజిలు వంటి అంశాలు వాడతాం. వాటి వాడుకుని మనం జీవనోపాధి పొందడం అనేది జరుగుతుంది, వాటి వినియోగించుకోవడం మనం జరుగుతుంది. కాబట్టి ఆ వనరులు మనం ప్రశంసిస్తూ ఉంటాం. మనకి వాటి వల్లే కదా ప్రయాణం జరిగింది, మనం ఒక జీవనోపాధి పొందుతున్నాం అన్న విషయం అర్థమవుతుంది. అలాగే తక్కువ శ్రమ, ఎక్కువ ప్రయాణం, హెచ్చు ఆదాయం, ఇవన్నీ కూడా రవాణా యంత్రాలు ఎంపికను చేసుకుంటారు. ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ రవాణా యంత్రాలు ఎంపిక అనేది వారి యొక్క వ్యాపారాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేయాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కష్టపడాలంటే వాహనాలు ప్రయాణం చేసేటప్పుడు తక్కువ శ్రమ ఉండాలి. అలాగే ఆదాయం కూడా తగిన ఆదాయం మనకు రావాలంటే సరైన రవాణా యంత్రం అనేది వినియోగించుకుంటారు. సైకిల్ మీద వెళ్ళి అక్కడికి వ్యాపారం ఒక పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే చాలా కష్టమైన విషయం. అలాంటప్పుడు మోటార్ సైకిల్ ఎన్నుకోవడం జరుగుతుంది, లేకపోతే ఆటో ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే యంత్రాల ద్వారా మనకి ఇది కలుగుతుంది. అలాగే అధిక మోటారు వాహనాల వినియోగం వల్ల జరిగే పర్యావరణ కాలుష్యం గుర్తించగలుగుతారు. ఖచ్చితంగా ఎక్కువ వాహనాలు ఎక్కువైనప్పుడు ఆ పొగను చూడడం వల్ల కానీ చూడడం వల్ల కానీ ఆ రకరకాల కాలుష్యం ఏర్పడుతుందనే అంశాలు విద్యార్థులు అర్థం చేసుకునే అవకాశం మనకు కలుగుతుంది. అలాగే ప్రమాదాలపై, ప్రకృతి వైపరీత్యాలపై కూడా అవగాహన పెంపొందించుకోవడం జరుగుతుంది. వాహనాలు ఉపయోగించినప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటిని ఎలాగ మనం సురక్షితంగా ప్రయాణం చేయాలి, అలాగే వర్షం, ఎండ వాటికి వెళ్ళినప్పుడు వాహనాల మీద ఎలా ప్రయాణం చేయాలి, మనం ఎటువంటి సమయంలో ప్రయాణం చేయాలనే వాటి గురించి పిల్లలకు కూడా చక్కటి అభ్యసన ఫలితాలు మనం సాధించవచ్చు మిత్రులారా. దీనికి సంబంధించి మరి పోర్టుఫోలియో ఏ విధంగా తీసుకున్నాను అనేది ఇక్కడ మీరు చూడడం జరుగుతుంది. ఇక్కడ కీలక భావంలో ఆలోచనల విషయం, పరిసరాల గురించి తమ గ్రామం లేదా ప్రాంతంలో వివిధ వ్యాపారాలు చేసే వారి గురించి విద్యార్థులకు తగిన ఆలోచనలు ఉంటాయి. అవును, సొంతూరులో ఉన్నారు కాబట్టి వ్యాపారాలు ఎలా చేస్తారో బాగుంటుంది. వాటిని వినియోగించుకుని వారు చెప్పిన విషయాలను ఒక పట్టిక రూపొందించడం జరుగుతుంది. పాఠశాలలోనే ఈ కృత్యం చేయడం జరుగుతుంది. అంటే ఈ మీ ప్రాంతంలో ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో ఆ వ్యాపారానికి సంబంధించి అంశాలు తీసుకుని నేను చక్కగా ఒక టేబుల్ పొందుపరచడం జరిగింది. చూడండి మిత్రులారా, ఒక గ్రామంలో వివిధ వ్యాపారాలు చేసే వారి వివరాలు ఇక్కడ ఎంత చక్కగా పిల్లలకు నేర్పచ్చు అంటే వారికి చాలా ఈజీగా వారికి అర్థమవుతుంది. దీనిలో ఎన్నో అభ్యసన ఫలితాలు మనం రాబట్టచ్చు. అర్జునరావు ఇక్కడ వ్యాపారం పేరిచ్చి ప్రయాణించిన ద్వారా వాహనం ఉపయోగించాను. పాల వ్యాపారం చేస్తారు, ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు, మోటార్ సైకిల్. అంటే అక్కడ చెప్తారు పిల్లలు. ఆ పిల్లలు ఇక్కడ పట్టిక ఎలా తయారు చేస్తామో వారి ఊరిలో చేసే వ్యాపారం గురించి సుమారు ఎన్ని కిలోమీటర్లు, అతనిది ఒక పల్లెటూరు, పట్టణంకు వెళ్ళాలి, సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు, సైకిల్ మీద మోటార్ సైకిల్ మీద వెళ్ళాలి. సో ఇక్కడ ఆ పాల వ్యాపారం సంబంధించి మోటార్ సైకిల్ అనేది ప్రధానమైన వనరుగా మనం భావించాలి. లేకపోతే ఆ సమయానికి వారికి పాలు పోసే అవకాశం వారికి ఉండకపోవచ్చు వినియోగదారులకి. అలాగే సాంబయ్య కో కాయగూరల వ్యాపారం చేస్తారు, సైకిల్ మీద పదిహేను కిలోమీటర్ల వరకు తిరిగి వ్యాపారం చేస్తుండే. ఇలాంటి వారిని మనం చూడొచ్చు. వారు కూరగాయలు కట్టుకుని పది పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. దాంట్లో సాంబయ్య ఒకడు. ఇస్మాయిల్ పళ్ళ వ్యాపారం చేస్తారు, ఇతను కూడా సైకిల్కి పళ్ళు కట్టుకుని ఇక్కడ వ్యాపారం చేస్తుంటాడు, పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు. లక్ష్మక్క చేపల వ్యాపారం చేస్తుంది, దానికోసం పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది, కానీ ఆటో మీద ప్రయాణం చేస్తుంది. వాటి యొక్క బుట్టలు లగేజ్ మొత్తం అంతా పట్టుకెళ్ళడానికి ఐస్ బాక్సులు ఇవన్నీ కూడా పట్టుకెళ్ళ పట్టుకెళ్ళాలి కాబట్టి ఒక ఆటో పురమాయించుకుని ఆటో ద్వారా వెళ్ళి మళ్ళీ ఇంటికి రావడం జరుగుతుంది. దీనికోసం లక్ష్మక్క ఆటోలను ఉపయోగించుకుంటుంది. అలాగే డేవిడ్ రాజు తాటి బెల్లం ఉపయోగిస్తారు. తాటి బెల్లం రక మనకి ఎన్హెచ్ జాతీయ రహదారుల్లో అమ్ముతూ ఉంటారు. ఇది పల్లె ప్రాంతంలో దొరుకుతుంది, కానీ చాలామంది ఇష్టపడుతుంటారు ఈ తాటి బెల్లాన్ని తీసుకొని. కాబట్టి అక్కడ ఎక్కడో దూరాన్ని ముప్పై కిలోమీటర్ దూరంలో పల్లెటూరు నుంచి ఎన్హెచ్కి వచ్చి ఒక మోటార్ సైకిల్ మీద అక్కడ ఆపి అక్కడ వ్యాపారం చేస్తుంటారు. మీరు చూసే ఉంటారు, చేస్తుంటారు. అలాగే సుధీర్ బాబు మనకి పదిహేను కిలోమీటర్లు వస్తాడు, సైకిల్ మీద వెళ్తాడు, కానీ తేగల దుంపల వ్యాపారం చేస్తాడు తను. ఎందుకంటే ఆ ప్రాంతంలో దొరికే రకరకాల సీజన్ వ్యాపారం గురించి పిల్లలకి మంచి అవగాహన ఉండాలి. ఒక్కో ఒక్కొక్క సీజన్లో ఒక్కో రకమైనవి దొరుకుతూ ఉంటాయి. పళ్ళు కానీ, తేగలు కానీ, దుంపలు కానీ, రకరకాల మనకు తినే వస్తువులు మనకు దొరుకుతూ ఉంటాయి. అలాగే అమ్మే వస్తువులు కూడా ఉంటాయి. సైకిల్ మీద వ్యాపారం చేస్తున్నాడు అతను. రామారావు కొబ్బరి బండాలు రోజు పది కిలోమీటర్ మోటార్ సైకిల్ మీద తీసుకెళ్తుంటాడు. పది కిలోమీటర్లు కొబ్బరి బండాలు ఇక్కడ అతను వ్యాపారం చేస్తుంటాడు. సీతమ్మ కాయగూరల వ్యాపారం చేస్తుంది, ఆటో మీద వెళ్తుంది. తిను కూడా కూరగాయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దూరంలో అతను చిన్న వ్యాపారం చేసుకుంటుంది. ఒక రోడ్డు పక్క ఆటో మీద ఆటో కట్టించుకుని కూర కాయగూరలు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుని మళ్ళీ ఇంటికి రావడం జరుగుతుంది. రవి అరటికల్లు వ్యాపారం చేస్తారు. అరటికల్లు మనకి కోనసీమ ప్రాంతాల్లో ఎక్కువగా మళ్ళీ పట్టణ ప్రాంతాలు తీసుకెళ్తూ ఉంటారు. మొదట్లో సైకిల్ మీద మోటార్ సైకిల్. ఈ విధంగా ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. ఈ టేబుల్ ద్వారా ఒక అవగాహన అనేది వారికి అంటే ఏ వ్యాపారం ఎలా చేస్తున్నారు, ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ ఇలాగ వారు స్వయంగా చెప్పిన అంశాలని మనం ఒక బోర్డు మీద దీనికి ఒక టేబుల్గా రూపొందించడం జరిగింది. రూపొందించిన తర్వాత ప్రతి ఇదంతా కూడా స్వీయ అభ్యసనం, సెల్ఫ్ లెర్నింగ్. దీన్ని బట్టి వారు ఆటోమేటిక్గా సెల్ఫ్ అసెస్మెంట్ కూడా చేసేసుకుంటారు. ఒక టేబుల్ అందరూ కలిపి విద్యార్థులందరూ తరపున మనం ఒక టేబుల్ రూపొందించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఈ అంశాలు పొందుపరిచే ముందు మనం ఏ విషయాలు తీసుకు తీసుకుంటున్నామంటే వారి యొక్క పూర్వజ్ఞానాన్ని మనం పరిశీలించాలి. పూర్వజ్ఞానం అందుబాటులో తీసుకున్నాం, ఎందుకంటే ఆ తరగతుల్లో వారు నేర్చుకున్న అంశాలు గుర్తు తెచ్చుకుంటారు. అంటే వాహనాలు లేనప్పుడు ఎలా ప్రయాణం చేసేవారో, వారి యొక్క వ్యాపారం ఎలా జరిగేది, ఆ వాహనాలు ఎంత వేగంతో వెళ్ళేవి, ప్రస్తుతం ఏ వాహనాలు ప్రయాణం చేస్తున్నారు, వారు ఎంత వేగంతో ప్రయాణం చేసుకుంటారు అనే అంశాలన్నీ కూడా ఈ పూర్వజ్ఞానంలోకి మనకి రావడం జరుగుతుంది. మరి ఈ కృత్యం చేయడం ద్వారా వాటికి ప్రతిస్పందించే అంశం ఎలా, ఎప్పుడైతే ఒక కృత్యాన్ని ఇచ్చామో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ మనకి ఒక అంశం పోర్ట్ఫోలియోలో చెప్పడం జరిగింది. ప్రశ్నించగలగడం, భావనలు వివరించగలగడం, థీమ్ని వాస్తవ జీవితానికి అనుసంధానించగలగడం, సొంత భావాలు సృజనాత్మకంగా వ్యక్తీకరించడం ఈ కృత్యం ద్వారా. మరి మనం సెల్ఫ్ అసెస్మెంట్గా ఏం చేయాలి చూద్దాం. అలాగే పీర్ గ్రూప్ సంబంధించి అసెస్మెంట్ ఏం చేద్దాం. ఇక్కడ ఏం చేస్తామంటే ఆల్రెడీ అందరితోటి ఒక అసెస్మెంట్ ఎలా చేసుకోవాలి అంటే, అలాగే ఇండివిజువల్గా మీ గ్రామంలో వ్యాపారాలు చేసే వారి గురించి సొంతంగా పట్టిక తయారు చేయడం. ఎప్పుడైతే ఒక మోడల్ తయారు చేస్తామో పిల్లలందరూ కూడా స్వయంగా తమ గ్రామానికి సంబంధించి ఒక పట్టికను తయారు చేసుకుంటారు. ముందుగా మనకి ఎవరు తయారు చేశారు? అందరు పిల్లలు కలిపి ఒక పట్టికను తయారు చేశారు, మాస్టర్ బోర్డు మీద రాస్తారు. ఇక్కడ జరిగేది ఏంటంటే దాన్ని బట్టి స్వయంగా వారి గ్రామంలో కొంతమంది వ్యాపారాలు తీసుకు పట్టిక తయారు చేస్తారు, చూపిస్తారు, చాలా ఆనందం పొందుతారు. ఓహో, ఒక్కొక్క వ్యాపారం చేసి గుర్తు తెచ్చుకుని ఎవరు ఏ వ్యాపారం చేస్తారు, ఎన్ని కిలోమీటర్లు వెళ్తారు, ఏ వాహనం వెళ్తారు, ఒక ఐడియా ఉంటుంది, తయారు చేస్తారు. చక్కగా సెల్ఫ్ అసెస్మెంట్ అనేది పొందుతారు. అలాగే పీర్ గ్రూప్ అసెస్మెంట్ కూడా చక్కగా చేయొచ్చు. దీంట్లో మనం అబ్బాయిలను అమ్మాయిలను కూడా ఒక గ్రూప్గా చేసి ప్రతి గ్రూప్కి ఒక కృత్యం, అంటే మొత్తానికి ఒకే కృత్యం ఇస్తాము. కృత్యం అయిన తర్వాత మాత్రం ఒకరికొకరు ఆ షీట్లు ఏదైతే చేస్తారో అవి మార్చుకుని వాటిని అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. ఎక్కడేం చేశానంటే పైపట్టిక పరిశీలించి వ్యాపారులు ప్రయాణించిన సరాసరి దూరం కనుగొనమన్నా. ఇక్కడ మ్యాథమెటిక్స్లో మనం ఉపయోగించుకున్నాం. వారు ప్రయాణించిన దూరం ఉంది మన దగ్గర. ఇది ఈ ప్రయాణించిన దూరాన్ని మనం ఏం చెప్తున్నాము? సరాసరి. మ్యాథమెటిక్స్గా ఆల్రెడీ సరాసరి దూరం ఎలా కనుక్కోవాలో తెలుసు. ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, వారి యొక్క దూరం ఎంత, మొత్తం కట్టి దాన్ని సరాసరి సరాసరి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మ్యాథమెటిక్స్గా ఇంటిగ్రేట్ మనం చేయడం జరిగింది. కాబట్టి ఆ పిల్లవాళ్ళలో వారికి సరాసరి ఎంత దూరం ప్రయాణం చేస్తున్నారో వస్తుంది, లెక్క వస్తుంది. కాబట్టి ఇది బాగా పిల్లలకి ఉపయోగపడుతుంది. ఇక ప్రతిస్పందనలు ప్రతిస్పందనలు చాలా ముఖ్యమైనవి మిత్రులారా. ఎందుకంటే ఈ ప్రతిస్పందన అనేది చర్చ రూపంలో కావచ్చు, గ్రూప్ డిస్కషన్స్, అలాగే ప్రశ్నలు వేయవచ్చు, లేకపోతే ఇమేజ్ ఊహించమనొచ్చు, లేకపోతే దానికి సంబంధించి బొమ్మ గీయమనవచ్చు. ఇలాగ మనం ఎలాగైనా సరే, లేకపోతే ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఇవ్వచ్చు. ఈ విధంగా మనం ప్రతిస్పందనలు ఎలాగైనా తీసుకోవచ్చు. ఎక్కువ ఎవరు ఎక్కువ దూరం ప్రయాణం చేస్తున్నారు, మోటార్ సైకిల్పై ఎవరెవరు ప్రయాణం చేస్తున్నారు, అవును మోటార్ సైకిళ్ళు ప్రయాణం చేస్తున్నారు కదా, ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు వాళ్ళు క్యాల్కులేట్ చేస్తారు. కాలుష్యం లేని సైకిల్ బదులు చాలామంది మోటార్ సైకిల్ ఎందుకు వినియోగిస్తున్నారని అనుకుంటున్నారు. మరి ఇదేదో మనకి ఎక్కువ పెట్టుబడి లేని సైకిల్ ఉంది కదా, మరి మోటార్ సైకిల్ మీదే అంత దూరం ఎందుకు వెళుతున్నారు అనగానే ఆ పిల్లలందరూ కూడా చక్కగా ఆలోచిస్తారు. ఎందుకు ఇది, మరి పెట్రోలు అన్నీ కూడా బోల్డు ఖర్చు కదా, మరి అప్పుడు అయితే అప్పుడు ఒక గురి ఆదాయం గురించి ఆలోచిస్తారు. మోటార్ సైకిల్ మీద వెళ్ళినప్పుడు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత దూరం వెళ్తుంది, మరి సైకిల్ మీద వెళ్ళినప్పుడు అంత దూరం వెళ్ళగలరా, కండర శక్తిని ఉపయోగించి అంత దూరం వారు వెళ్ళగలరని ఆలోచిస్తారు. ఓహో, అంటే మనం మన యొక్క ఆదాయం కోసం రాబడి బట్టి వారి యొక్క వాహనాలు ఎన్నుకున్నారు, అలాగే వారు అవసరాలకు అనుగుణంగా వాహనాలు వాడుతున్నారనే విషయం పిల్లలకి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎంత దూరం ప్రయాణం చేస్తున్నారు, అలాగే సీజన్ వ్యాపారం అంటే ఏంటి, ఇంకా మంచి నాలెడ్జ్ తెలుస్తుంది. ప్రకృతి పరంగా జరిగే విషయాలు పిల్లలకు అర్థమవుతాయి. సీజన్ వ్యాపారం వచ్చింది, సీజన్ వ్యాపారం అంటే ఏంటో తెలిసిపోతుంది వెంటనే. ఏ సీజన్లో అంటే ఇక్కడ మనకి ప్రకృతి పరంగా ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకో. అంటే ఆ సీజన్ వ్యాపారం ఆ సీజన్లో పళ్ళు ఉంటాయి, పళ్ళు దొరుకుతాయి, కూరగాయలు దొరుకుతాయి, రకరకాలు. ఓహో అంటే ఈ సీజన్లో ఇవి పండుతాయి కాబట్టి వీటి యొక్క వ్యాపారం చేసుకోవచ్చు. అలాగే ఒక వ్యాపారి ఒకే రకమైన పళ్ళు, ఒక పళ్ళ వ్యాపారం అనుకో వేసవి కాలంలో మామిడి పళ్ళు అమ్ముతాడు, అలాగే శీతాకాలంలో వేరే రకమైన పళ్ళు అమ్ముతాడు, వేసవి కాలంలో అదే వర్షాకాలంలో వేరే రకమైన పళ్ళు అమ్ముతారనే విషయాలు పిల్లలకి క్లారిటీగా అర్థమవుతుంది. దాని గురించి ఒక టేబుల్ ఏమన్నా ఏ సీజన్లో ఏ పళ్ళు దొరుకుతాయి, ఆ సీజన్ వ్యాపారం చేస్తూ ఉంటారనే విషయం వారికి అర్థమవుతుంది. ఇంకా మిత్రులారా, ఇంకోటి ఆరో అంశం, ఒక పాల ఒకరోజు పాల వ్యాపారికి సంబంధించిన మోటార్ సైకిల్కు ప్యాచ్ పడింది. దీని పర్యవసానాల గురించి ఆలోచించము. ఇది చాలా సున్నితమైన విషయం. పాల వ్యాపారి అంటే ఆ రోజు పాలు మానేస్తారా? దానికి సంబంధించి పర్యవసానం అంటే ఆ పాల వ్యాపారి చేసే వ్యాపారం గురించి ఆలోచిస్తారు. పాల వ్యాపారి ఏం చేస్తాడు? దూరంగా ఉండే పట్టణ ప్రాంతంలోకి పాలు పోస్తున్నారు. సుమారు ఒక వంద మందికి పాలు పోస్తూ ఉంటారు. ఆ రోజు వ్యాపారి వెళ్ళకపోతే పరిస్థితి ఏంటి? వారికి పాలు ఉండవు కదా. ఆ పాల వ్యాపారి వస్తారు వస్తారు అనుకుని ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లవాళ్ళు పా పాలకి చూస్తూ ఉంటారు, పెరుగు తోడు పెట్టాక రెడీగా ఉంటారు, లేకపోతే ఆ పాలని ఉపయోగించుకునే హోటల్ వారు ఉంటారు. అంటే చూడండి, ఒక్క పాల వ్యాపారి ఒక రోజున వెళ్ళకపోతే ఎంత పర్యవసానం మనకి ఉంటుందనేది పిల్లలకి చాలా క్లారిటీగా మనకి అర్థమవుతుంది. అలాగే వ్యాపారులందరికీ డ్రైవింగ్ లైసెన్సులు ఉండాలి. మీ స్పందన ఏమిటి? అవును, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి సామాజిక బాధ్యత అనేది వారికి గుర్తుకొస్తుంది. అంటే ప్రభుత్వ పరంగా ఎటువంటి అనుమతులు ఉండాలి ఒక వ్యాపారం చేయాలంటే. ఒక మోటార్ సైకిళ్ళు నడపాలంటే లైసెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒక ఒక వ్యాపారి వెళ్ళిపోతున్నాడు, ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ గురవుతాడు, వెంటనే పోలీసులు వచ్చి అది నీకు లైసెన్స్ ఉందా లేదా అని అడుగుతారు. లైసెన్స్ లేకపోతే పరిస్థితి ఎలా వ్యాపారం చేస్తున్నారు? డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి కదా అని ఇక్కడ ఆలోచించడం మొదలు పెడతారు. అలాగే ఇంకొకటి ఏంటంటే వర్షం, ఎండాకాలం, ప్రకృతి విపత్తుల సమయంలో వ్యాపారాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అవును, ప్రతిరోజు వ్యాపారం చేస్తుంటారు. ఒకరోజు ఎలా ఉంటుంది, సడన్గా వర్షం పడితే ఆ యొక్క మా కాయగూరల వ్యాపారం లేకపోతే పళ్ళ వ్యాపారం చేసుకునే వారి పరిస్థితి ఏంటి? లేకపోతే ఒక రకమైన ఒక సీజన్ వ్యాపారం, మనం వర్షం పడినప్పుడు కొన్ని వ్యాపారాలు అనుకూలంగా ఉండవు, ఆ సమయంలో ఎవరు కొనరు, మరి వారి పరిస్థితి ఏంటి? ఇటువంటి కూడా ఆలోచించాలి. ఎండాకాలంలో ఎటువంటి వ్యాపారాలు చేయాలి, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఎటువంటి మెటీరియల్ మనకు వారు అందుబాటులో ఉంచుకుంటారు, వర్షం వచ్చినప్పుడైనా ఎండ కాసినప్పుడైనా వారు రకరకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు లేదా, ఈ విషయాలన్నీ కూడా ఒక చర్చ ద్వారా లేకపోతే చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా పిల్లల నుంచి మనం రాబట్టచ్చు. ఈ విధంగా మిత్రులారా, ఈ సోషల్ స్టడీస్ సంబంధించి చక్కటి పోర్టుఫోలియో మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. మిత్రులారా, దీనికంటే మనం చెప్పిన అంశాలు కేవలం ఒక అవగాహన కోసమే చెప్పాను. మీరు ఇంకా చాలా బాగా తయారు చేయగలరు. Thank you, thank you very much. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.